Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. ఇప్పటికీ నాకు 460 మెంబర్స్ అయితే ఉన్నారు. ఇంకా 40 మెంబర్స్ అయితే కావాలి 500 రీచ్ అవ్వడానికి. అంటే యూట్యూబ్ వాళ్ళు పెట్టిన ఇన్స్ట్రక్షన్స్ అంటారు కదా, వాటిలో 500 అంటే ఇంతకుముందు 1000 సబ్స్క్రైబర్స్ కంపల్సరీ ఉండే, ఇప్పుడు వాటిని తగ్గించి నాలాంటి వాళ్ళ కోసము ఎవరి కోసమో అయి ఉండొచ్చు ఒక 500 మెంబర్స్ అయితే పెట్టారు. ఆ 500 రీచ్ అవ్వడానికి నాకైతే చాలా టైం పట్టింది. ఇప్పటికీ ఇంకా నాకైతే ఫుల్ఫిల్ అవ్వలేదు 500. ఇంకా 40 మెంబర్స్ అయితే కావాలి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి. మా సుసన్నాకైతే ఎల్కేజీ Books అయితే ఇచ్చేసారు స్కూల్లో. స్కూల్ స్టార్ట్ అయిన 15 డేస్కి అయితే ఇచ్చారండి Books. తను ఫస్ట్లో వెళ్ళడానికి హాలిడేస్ తర్వాత, అంటే హాలిడేస్ 1.5 మంత్, అంటే అంతే 1.5 మంత్ అయితే ఇచ్చినారు. హాలిడేస్లో బాగా ఎంజాయ్ చేసింది కదా, సో వెళ్ళడానికైతే ఒక 1 వీక్ పేచి పెడుతూనే ఉంది. ఇప్పుడు కూడా పెడుతూనే ఉంది, కానీ ఏదో ఒకటి చెప్పి అట్లా పంపిస్తున్నా. మెల్లమెల్లగా కొంచెం పేచి అయితే తగ్గించింది. లంచ్ పెట్టమంటుంది, లంచ్ పెడుతున్నా. అంటే ఎల్కేజీ వాళ్ళ టైమింగ్స్ వచ్చి 3 వరకు ఉంది. సో వాళ్ళకి 12:30కి అట్లా లంచ్ అయితే ఉంటుంది. ఇంకా స్నాక్స్ లంచ్ పెడుతున్నాను. ఇది సెకండ్ టైం లంచ్ పెట్టడం నేను. ఫస్ట్ డే బాగానే తినింది, మంచిగానే ఉంది. నేను అంతా అడిగాను, ఎలా ఉంది నీకు, లంచ్ పెట్టమంటావా లేదా హాఫ్ డేనే ఉంచమంటావా అంటే లంచ్ పెట్టమ్మా అని చెప్పింది. ఇంకా లంచ్ అయితే పెట్టి పంపిస్తున్నా. టోటల్గా అయితే 13 Books అయితే ఇచ్చారు. మేమైతే 2 Books తీసుకున్నాం. ఒకటి 4 రూల్, ఒకటి చెక్ రూల్స్ తీసుకున్నాము. హోంవర్క్స్ ఇస్తున్నారు, చెక్ చేస్తున్నాం, రాయిపిస్తున్నా, ప్రాక్టీస్ చేపిస్తున్నా ఇంటి దగ్గర. అన్నీ చక్కగా చెప్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.